కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని బహుజనులకు క్షమాపణలు చెప్పాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ డిమాండ్ చేశారు. గోదావరిఖనిలో పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ మంగళవారం పర్యటించారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పార్లమెంటులో అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, దళిత బహుజనులకు అమిత్ షా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అన్ని రాజకీయ పార్టీలతో పాటు అంబేద్కర్ వాదులు అమిత్ షా వ్యాఖ్యలు ఖండించాలన్నారు. అలాగే ఆర్ఎస్ఎస్ ఆలోచన విధానాలతో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఎన్నికల సమయంలో నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగం మారుస్తామని ప్రకటించిన బీజేపీ కేవలం రెండు వందల నలభై సీట్లు వచ్చినా అదే తరహాలో ప్రయత్నం చేస్తుందన్నారు.
అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యల అగేన్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారు లీడర్షిప్లో అందరు ఎంపీలకు ఆదేశాలు వచ్చినాయి. వాళ్ళ వారి కాన్స్టిట్యున్సీస్ల అంబేద్కర్ గారిని నివాళి అర్పించి అమిత్ షా గారు ఏదైతే చేసినారో వ్యాఖ్యలు, దానికి వారు క్షమాపణ చెప్పి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి మా డిమాండ్ ఏదైతే ఉందో రాష్ట్రమంతా దేశమంతా మారుమోగాలని చెప్పి మేము కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ మొత్తం తిరిగి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు ప్రజలకు తెలిసేలాగా చేసి దళితులకు, బడుగు బలహీన వర్గాలకు అమిత్ షా గారు వ్యాఖ్యలు ఎంత బాధ కలుగుతుందో అని చెప్పి చూసి అమిత్ షా గారు తక్షణమే క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మా డిమాండ్. జై భీమ్! ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు కూడా ఆరు నెలల క్రితము బీజేపీ పార్టీ నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగంనే తిరిగి రాస్తారు, మార్చి వేస్తారని చెప్పి ఏదైతే వారు ప్రకటించినారో మీరు చూస్తున్నారు. ప్రజలు వాళ్ళ తీర్పు కేవలం రెండు వందల నలభై సీట్లు ఇవ్వడం జరిగింది. దానితో పాటు టూ ఫార్టీ సీట్స్ వాళ్ళకి మెజారిటీ రాకపోయినా కూడా వారు ఈరోజు కాన్స్టిట్యూషన్ మీద ఏదైతే మార్చాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండించే అవసరం.
కాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ఆమోదం పొంది అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చేపట్టిన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించారు. ఎంపీని కలిసిన వారిలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి మల్లికార్జున్, ముక్క సుదర్శన్, దుబాసి మల్లేష్, తొగరి తిరుపతి తదితరులు ఉన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.